Employees cooperative society. దీంట్లో ఒక సొసైటీలో మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు మంది ఎంప్లాయీస్ మెంబర్స్గా ఉన్నారంట కోఆపరేటివ్ సొసైటీ. ఈ సొసైటీ ఏజెన్సీ ఏరియాలో ఉంటుంది. ఏజెన్సీ ఏరియాలో ఉంటే ప్రతి ఒక్క సంవత్సరము ఏదైతే యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారో అండర్ సొసైటీస్ యాక్ట్ కింద, సో ఆ యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్లో నంబర్ ఆఫ్ మెంబర్స్ సొసైటీలో పెరిగారు కాబట్టి డైరెక్టర్స్ సంఖ్య పెంచాలి, అంటే మేనేజ్మెంట్ కమిటీ నంబర్స్ పెంచాలి అని చెప్పి ఒక తీర్మానం చేశారు. ఏమని? ఒక ఏడు నుంచి పదమూడు మంది, ఆల్మోస్ట్ ఆల్ డబల్, పదమూడు మంది వరకు మేనేజింగ్ కమిటీ వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే మెంబర్స్ ఎక్కువగా ఉన్నారు అని చెప్పి నిర్ణయం చేసి రెజల్యూషన్స్లో పాస్ చేసి అంతగా సంతకాలు పెట్టారు. అయితే ఆ రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత ఉండేటువంటి మేనేజింగ్ కమిటీ ఏదైతే ఉందో ఆ సెవెన్ మెంబర్స్ వాళ్ళు ఏం చేశారు, అంతమంది ఎందుకు, తొమ్మిది మంది చాలని చెప్పి వాళ్ళు గవర్నమెంట్కు లెటర్ రాశారనమాట. సో ఇట్లా లెటర్ రాసినప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఏమన్నారు, as district cooperative officer, government అంటే జిల్లా లెవెల్లో డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ ప్రతి దానికి కూడా ఫస్ట్ సొసైటీస్ యాక్ట్ కింద కోఆపరేటివ్ ఆఫీసర్ అనేది అతని నుంచినే స్టార్ట్ అయింది. సో వాళ్ళు ఏమన్నారు, as proposed by the managing committee of the society అని చెప్పేసి వాళ్ళు నైన్కు అప్రూవల్ చేస్తూ వాళ్ళు ఇచ్చేశారు. ఇచ్చేసి ఇక చూడు ఇక ఎలక్షన్స్ హడావుడి చేయాలా, అది చేయాలా, ఇది చేయాలా అని చెప్పి చెప్పారు. సో అప్పుడు కొంతమంది అది కనుక్కొని, అవునండి మనము మేనేజింగ్ డైరెక్టర్స్ సంఖ్య ఏడు నుంచి పదమూడుకు పెంచాం కదా, మరి తొమ్మిది అని అంటున్నారు, అట్లా ఎట్లా కుదురుతుంది అంటే వీళ్ళు మేనేజ్మెంట్ ఏదైతే కమిటీ అప్పుడు ఉందో సిట్టింగ్ కమిటీ వాళ్ళు ఏం చేశారు, ఏమంటే కోఆపరేటివ్ సొసైటీ రిజిస్టర్ వాళ్ళు తొమ్మిది వరకే వేశారు అని చెప్పి వాళ్ళు తొమ్మిది మంది చేసి ఇంకా ఎలక్షన్స్కి పోయే మూమెంట్లో పెట్టారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కొంతమంది సొసైటీ మెంబర్స్ అంటే ఎంప్లాయీస్ సొసైటీ మెంబర్స్ అవ్వండి, ఎంప్లాయీస్ సొసైటీలో మెంబర్గా ఉంటారు అనమాట. వాళ్ళ శాలరీస్ నుంచి వచ్చిన అమౌంట్ని దాంట్లో పెట్టి అందరూ లోన్ తీసుకుని దానిపైన డెవలప్ చేస్తుంటారు. చాలా పెద్ద సొసైటీ, దాదాపు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల సొసైటీ అన్నమాట. అయితే దీంట్లో వీళ్ళు కనుక్కొని వీళ్ళు ఏం చేశారు, వెళ్ళి డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీని కోఆపరేటివ్ ఆఫీసర్ని అడిగితే వాళ్ళు ఏమన్నారు, డీసీఓ అంటారు. వాళ్ళు ఏమన్నారు, ఇది కోర్టుకు వెళ్ళాలండి, మేము చేసేది ఏం లేదు అది ఇది అని చెప్పి వాళ్ళు చెప్పారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కేసు వేయడం జరిగిందంట. అది నేను హైకోర్టులో నా క్లయింట్స్ తరఫున వేయడం జరిగింది. దానిపైన వాదోపవాదనలు విన్న తర్వాత హైకోర్టు వాళ్ళు ఆ, ఈ సొసైటీ విషయాల్లో ఏ ఏదైనా కూడా ఒక ఒక రెజల్యూషన్ పాస్ చేస్తే ఏది general body meeting society members నిర్ణయమే ఫైనల్ నిర్ణయం అని ఉంటాయి. ఇందులో గవర్నమెంట్ చేసేది ఏమీ లేదు, గవర్నమెంట్ ఏం మార్చదు, గవర్నమెంట్ ఏం తగ్గేదు, అట్లాంటివన్నీ ఏం లేదు ఏమే. కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తే వీళ్ళను హెల్ప్ చేస్తుంది. ఏమి ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి ఎలక్షన్ ఆఫీసర్స్ను పెడుతుంది అనమాట. పెట్టి ఎలక్షన్ కండక్ట్ చేసిన తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళకు అన్ని హ్యాండ్ ఓవర్ చేసేసి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు పక్కకి వెళ్తుంది. ఇంకా సొసైటీ ఎలక్టెడ్ డైరెక్టర్స్ అంటారు, ఆర్ మేనేజింగ్ కమిటీ అని అంటారు. ఇంకా వాళ్ళు రూలింగ్ చేయాలంట అడ్మినిస్ట్రేషన్. ఈ విధంగా చేస్తే ఈ దీనిపైన మేము హైకోర్టుకి వేస్తే హైకోర్టు వాళ్ళు జరిగిన తర్వాత చూడండి, having regard to the submissions of the both the parties, this court it fit and proper to dispose of this writ petition with a direction to the respondents to follow the central body general body resolution dated eleven ten twenty twenty and enhance the number of posts of directors from seven to thirteen and conduct the elections for thirteen members and also follow the rule of reservation in, the, in respect of S T members in the managing committee of both societies అన్నమాట. ఈ విధంగా వాళ్ళు హైకోర్టు వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు దీని ప్రకారంగా ఇప్పుడు now they are going to conduct the elections. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు జస్ట్ ఇంకా ఈరోజు రేపట్లో అనేది నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ నోటిఫికేషన్. ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తేనే ఇంకా అప్పుడు వాళ్ళు rule of reservation follow up చేస్తూ ఆ నోటిఫికేషన్లో ఎవరెవరికి ఎన్ని ఎన్ని ఇస్తున్నారు అనేది డిక్లేర్ చేయాలి. కాబట్టి ఎంప్లాయీస్ కాబట్టి ఎంప్లాయీస్ సొసైటీలో ఉండేటువంటి మెంబర్స్ గుడ్డిగా మీరు మేనేజింగ్ కమిటీ మెంబర్స్ని నమ్మకండి. నమ్మకుండా మీరు మీరు డైరెక్ట్గా మెంబర్స్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ చెక్ చేసుకోవాలా, సొసైటీ మెంబర్స్ ఏం చేస్తున్నారు ఏం లేదనేది చూడాలంటే. ఎందుకంటే రెజల్యూషన్స్ పాస్ పాస్ చేస్తే మేనేజింగ్ కమిటీ ఇంకో విధంగా ఆలోచించి వాళ్ళు గవర్నమెంట్కు రాసేస్తుంటారు అనమాట. సో కాబట్టి అది తప్పని చెప్పి హైకోర్టు వాళ్ళు ఈ కేసులో నిర్ణయాన్ని మార్చి రెజల్యూషన్లో ఎంతమంది ఉంటే అంతమందిని పోస్టులు పెట్టి ఎలక్షన్స్ కండక్ట్ చేయాలని చెప్పి చెప్పింది అనమాట.